ఎన్ని ప్రికాషన్స్ తీసుకొని ఫుడ్ డైట్ మెయింటైన్ చేసినా సరే ఈ హెమోగ్లోబిన్ లెవెల్ పెరగటం లేదు, ఇంకా ఐరన్ డెఫిషియన్సీ అయితే తగ్గటం లేదు. ఇంకా హెమోగ్లోబిన్ లెవెల్ అయితే ఎప్పుడు టెన్కి లెవెల్కి మధ్య కొట్లాడుకుంటూనే ఉంటుంది. నా హెల్త్ ఏ విధంగా ఉంటుందో అనేది మళ్ళీ తనకు అక్కడికి వెళ్ళిన తర్వాత టెన్షన్ ఉంటుందని చెప్పి మా వారు ఇండియా వెళ్ళటానికి ఒక టూ త్రీ డేస్ బిఫోరే ఈ చెకప్ అయితే చేయించుకున్నాము. ఏదో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అనుకొని చెకప్ చేయించుకున్నది అయితే కాదు, ఒక మూడు నెలల ముందే అపాయింట్మెంట్ అయితే బుక్ చేసుకున్నాము, పలానా డేట్కి చేయించుకుంటే బాగుంటుందని చెప్పి. అంటే ఇది అక్టోబర్ కదా, ఆల్మోస్ట్ మేము ఆగస్ట్ మంత్ స్టార్టింగ్లో తీసుకున్నాం అనమాట అపాయింట్మెంట్. మన ఇండియాలో అయితే ఇది చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది హాస్పిటాలిటీ. లైక్ మార్నింగ్ వెళ్ళి మనం బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి అనుకుంటే చక్కగా వెళ్ళి చేయించేసుకోవచ్చు ఇమీడియట్గా. కానీ ఇక్కడ మాత్రం అంత పెద్ద తతంగమే. ఇంకా ఆ సంగతి పక్కన పెట్టినట్లయితే నిన్నటి వీడియో కనుక మీరు బాగా గమనించినట్లయితే మా వారి ఒక ఫింగర్కి అయితే కట్టు కట్టేసి ఉంది కదా, అది దేనికోసం అనేది చెప్తాను ఇప్పుడు. తను ఇండియా వెళ్ళిపోతే నేను ఎక్కడ నాన్ వెజ్ కట్ చేసుకోవడం రాక నేను తిననని చెప్పి తనే మంచిగా తన చేత్తో వండి పెడదామని చెప్పి తన చికెన్ కట్ చేస్తూ తన హ్యాండ్ అయితే కట్ చేసేసుకున్నారు. చాలా డీప్గా కట్ అయింది. నాకైతే ఇప్పటికీ ఆ సిచ్యువేషన్ని తలుచుకుంటే చాలా భయం వేస్తుంది. యాక్చువల్లీ నేనే అడిగాను చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ నీ చేత్తో తినాలని ఉందని చెప్పి, నా వల్ల ఇదంతా జరిగిందని ఇప్పటికీ రిగ్రెట్ ఫీల్ అవుతున్నా. చికెన్ని ఎంత ఫోర్స్గా కట్ చేసినప్పుడు ఆ చాక్ అనేది మనము చాలా హార్డ్గా పట్టుకుంటాం కదా, అదే విధంగా తన హ్యాండ్ పైన స్లిప్ అయిపోయి ఆ హ్యాండ్ని కట్ చేసేసుకున్నారు. అది కూడా తను కాసేపు మ్యారినేట్ అయితే బాగుంటుందని చెప్పి మార్నింగ్ లేవంగానే సెవెన్ ఓ క్లాక్కే కట్ చేయడం వల్ల మార్నింగ్ లేచి లేవంగానే కట్ అయింది కదా, బ్లడ్ ఫ్లో ఎక్కువ ఉండటం వల్ల చాలా ఓవర్గా బ్లడ్ అయితే పోయింది. సో ఎవ్రీ డే డ్రెస్సింగ్ అయితే రమ్మన్నారు. తను ఇండియా వెళ్ళే వరకు కూడా ఎవ్రీ డే ప్రతిరోజు ఇలా రప్పించి డ్రెస్సింగ్ అయితే చేస్తున్నారు తన హ్యాండ్కి. ప్రస్తుతం అయితే ఓకే, బట్ చాలా చాలా డీప్గా కట్టింది మీకు కనిపించినట్లు వీడియోలోని. నా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఇంత పని చేస్తుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తను ఇండియా వెళ్లే ముందు నాకైతే ఒక మంచి గుర్తింపు ఇచ్చేసి వెళ్ళారు. ఇంకా తను కూడా బ్లడ్ చెకప్ చేయించుకుని చాలా డేస్ అయింది. ఎప్పటి నుంచో నేను మారం పెడితే బ్లడ్ టెస్ట్ తను కూడా బుక్ చేసుకున్నారు. వీళ్ళు ఒక్క బ్లడ్ టెస్ట్ మనం చేయించుకుందామన్నా చాలా చాలా బ్లడ్ అయితే తీస్తారు, అంటే సెపరేట్ సెపరేట్ గా. ఏమో మరి వీళ్ళ ప్యాటర్న్ ఏంటో తెలియదు కానీ చాలా నేను స్టార్టింగ్ ఫస్ట్ టైం వచ్చినప్పుడు చేయించుకున్నప్పుడే అనుకున్నాను ఏంటి అసలు ఇన్ని శాంపిల్స్ తీస్తున్నారా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అలవాటు అయిపోయిందిలేండి, కానీ కొత్తలో మాత్రం చాలా కొత్తగా అనిపించింది. అండ్ ఇక్కడ సమ్మర్ అవ్వంగానే ఆటంలోని ఒక ఫ్లూ వ్యాక్సిన్ ఉంటుంది, అది కంపల్సరీ వేయించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ప్రతి ఇయర్ ఈ టైంలోని ఫీవర్స్ వస్తాయి ఇక్కడ. సో మా వారు నేను ఇద్దరం కూడా ఆ ఫ్లూ వ్యాక్సినేషన్ అయితే వేయించుకున్నాము. సర్లేండి ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి మీకు ఏమనిపించిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.